హలో న్యూ మామ్స్, ఈరోజు వీడియో అయితే బిందుప్రియ గారు అక్క pancakes చేసి చూపించండి అని అన్నారు, అందుకని ఈ రెసిపీ అనమాట. సో ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే నేను దీనికి బనానాస్ తీసుకుంటున్నాను. ఇక్కడ 1.5 బనానా తీసుకున్నాను అనమాట. బాగా మగ్గిపోయింది ఇది. సో దాన్ని ఫోర్క్తో స్మాష్ చేసేసేయండి మంచిగా. ఇంకా మీకు స్వీట్నెస్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, బనానా వేసుకుంటే చాలా బాగుంటున్నాయి అనమాట pancakes, మనం కూడా తినొచ్చు ఈజీగా. బిందుప్రియ సిస్టర్ ఈ వీడియో అడిగి కూడా చాలా రోజులు అయిపోయింది, బట్ ఇప్పుడు చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా బనానాస్ అన్నీ మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక కోడిగుడ్డు వేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఏ దేనికైనా సరే ప్యాన్ కేక్స్కి. మీకు బనానా కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే లేదనమాట. సో తర్వాత ఎగ్ వేసుకొని నేను ఒక 2 స్పూన్ల దాకా రాగి పిండి తీసుకుంటున్నాను. సో ఈ రాగి pancakes కాబట్టి నేను రాగి పిండి తీసుకుంటున్నాను, లేదంటే మీరు వేరే ఏదైనా తీసుకోవచ్చు, నేను చెప్తాను ఆల్టర్నేట్ ఆప్షన్స్ కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక స్పూను డ్రై ఫ్రూట్స్ పౌడర్ తీసుకున్నాను, అలాగే బెల్లం పొడి తీసుకున్నాను ఇంకొక స్పూను. మీకు స్వీట్నెస్ బనానా సరిపోతుంది అంటే బెల్లం అవసరం లేదు, లేదు ఇంకొంచెం కావాలి అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా అంతేనండి, ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనకు కన్సిస్టెన్సీకి సరిపడా మనం పాలు పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లో జస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ పౌడరు, రాగి పిండి, అలాగే బెల్లం, బనానా, కోడిగుడ్డు, పాలు, అంతేనండి, ఇంకేమి వేయలేదు. ఆప్షన్స్ చెప్తానన్నాను కదా, రాగి పిండి ప్లేస్లో మీరు ఓట్స్ పౌడర్ తీసుకోవచ్చు, గోధుమ పిండి తీసుకోవచ్చు, మైదా పిండి తీసుకోవచ్చు. మీకు హెల్త్కి చూసుకుంటే కనుక మైదా పిండి అయితే అంత మంచిది కాదు కాబట్టి ఓట్స్, గోధుమ పిండి, రాగి పిండి ఇలా తీసుకోవచ్చు అనమాట. జొన్న పిండి మీరు మీ ఇష్టం అనమాట, ఏదైనా తీసుకోవచ్చు. ఇంక ఈ విధంగా పాలు పోసుకొని కలుపుకున్న తర్వాత పెనం పెట్టుకొని దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్క గరిట వేసేసుకోండి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోండి. చిన్నవి అయితే పిల్లలకి బాగుంటుందని చెప్పేసి నేను ఇలా వేస్తానన్నమాట. ఇంకా నెయ్యి అప్లై చేసుకొని pancakes వేసుకున్న తర్వాత రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోండి. ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారు, pancakes ఎంత కాల్చినా కూడా మెత్తగానే ఉంటున్నాయని. అవి చాలా మెత్తగానే ఉంటాయండి లోపల, మీరు జస్ట్ సిమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా ఈవెన్గా కాల్చుకుంటే లోపల మరీ అంత మెత్తగా ఉండదు, నార్మల్గా ఉంటుంది, ఉడికి ఉడకనట్టయితే ఉండదన్నమాట. సిమ్లో పెట్టి కాల్చుకోండి, ఓకేనా. సో ఇంత సాఫ్ట్గా ఉండే pancakes అయితే రెడీ అయిపోతున్నాయండి. అన్ని పోషకాలు ఉంటాయి దీంట్లో, మనకి ప్రోటీన్ ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటుంది, అన్ని విధాలుగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.